హాయ్ అండి. ఈరోజు ఒక చిన్న కథ చెప్పుకుందామా? అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక కోనేరు ఉందంట. ఆ కోనేటిలో ఒక కప్ప, ఒక హంస మంచి ఫ్రెండ్స్ అంట. కలిసి నివసిస్తూ ఉండేవంట. ఒకరోజు అక్కడికి ఒక వేటగాడొచ్చి హంసను తీసుకెళ్ళిపోతుంటే కప్ప తనని విడిచిపెట్టమని ప్రాధేయపడిందంట. అప్పుడు ఆ వేటగాడు హంసను తీసుకెళ్ళి అమ్మితే నాకు ధనం వస్తుంది, దీన్ని విడిచిపెడితే నాకేమొస్తుంది అని అడిగాడంట. అప్పుడు కప్ప కోనేటిలో మునిగి ఒక ముత్యం తీసి ఆ వేటగాడికి ఇచ్చి, ఇది తీసుకొని అమ్ముకో, నా నేస్తాన్ని విడిచిపెట్టు అందంట. అప్పుడు వేటగాడు సరే అని హంసని విడిచిపెట్టి ఆ ముత్యాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళి తన భార్య చేతిలో పెట్టాడంట. అప్పుడు తన భార్య ఒకటి మనకి ఇచ్చింది, కప్ప దగ్గర ఇంకెన్ని ఉన్నాయో మొత్తం పట్టుకుని వచ్చేసే చెప్పిందంట. తిరిగి వేటగాడు ఆ కోనేటి దగ్గరికి వెళ్ళి, ఈ ఒక్క ముత్యం నాకు సరిపోదు, ఇంకా చాలా కావాలి, నువ్వు చాలా ఇవ్వు, లేదంటే ఈ హంసను పట్టుకెళ్ళిపోతాను అని చెప్పాడంట. అప్పుడు సరే అయితే అని చెప్పి ఆ కప్ప అలాంటిదే తెస్తాను, నాకు దాన్ని ఇమ్మని చెప్పి దాంతోపాటు మునిగిపోతూ, ఓసి పిచ్చివాడా, దొరికిన దాంతో తృప్తి పడక ఇంకా కావాలని అతిగా ఆశపడ్డావు, హంస నా నేస్తం ఎప్పుడో వెళ్ళిపోయింది, ఇప్పుడు నీ ముత్యంతో సహా నేను వెళ్ళిపోతున్నాను, నీకు ముత్యము లేదు హంస లేదు, అతిగా ఆశపడ్డావు, అన్నిటికీ చెడ్డావు అని చెప్పిందంట. అప్పుడు ఏడుస్తూ ఆ వేటగాడు ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడంట. దీనివల్ల మనకు తెలిసిందేంటి ఫ్రెండ్స్? అతిగా ఆశపడకూడదు, దొరికిన దాంతో తృప్తి పడాలి, సంపాదించుకోవాలి, కష్టపడి సంపాదించుకోవాలి, కానీ అతిగా అన్నిటికీ ఆశపడిపోకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా పిల్లలు? నా కథ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.